ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, వేప చెట్టు, రావి చెట్టు, తులసి చెట్టు ఈ మూడు కూడా ఒకే కుండీలో మా ఇంట్లో ఉన్నాయండి. ఇవి ఎలా వచ్చినాయి ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈరోజు వీడియోలో ఈ విషయం గురించి చెప్తాను. అలాగే ఇలా ఉంటే మంచిదా కాదా అనేది కూడా చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నట్లయితే నేనైతే మొట్టమొదటిగా బోన్సాయి చేయడానికి రావి చెట్టును అనేది పెట్టానండి. పెట్టతే ఎలా వచ్చిందో కానీ ఒక వేప గింజ పడింది. వేప గింజ పడి ఆ పక్కన ఇట్లా ఈ విధంగా కొమ్మ వచ్చింది. సరేలే యాప మొక్క అంటే కొంచెం పెద్ద అయినాక చూస్తే అది యాప మొక్క అని తెలిసింది. నేనేం చేశానంటే అది యాప మొక్క కాబట్టి రెండు కూడా కావాలని వచ్చినాయేమోనని చెప్పి నేను రావి చెట్టు పక్కన అలానే అట్టి పెట్టాను. అయితే అప్పుడప్పుడు ఏం చేస్తూ ఉంటానంటే అవి పైన కొమ్మలు తీస్తూ ఉంటాను. అలా తీగ ఇలా ఈ సీజన్ టైం వచ్చేసరికి చక్కగా ఆకులు ఇప్పుడే చిగురిస్తూ ఉంటాయి. అప్పుడు తీసిన వీడియో అది చూశారు కదా, అప్పుడప్పుడే చిగురు వస్తుంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, అప్పుడప్పుడే చిగురు వస్తుంది. ఈ విధంగా ఆ రెండు మొక్కలు అయితే అలా వచ్చినాయి. ఒకటి పెట్టాను, ఒకటి సొంతంగా వచ్చింది. వేప గింజ వేస్తే వచ్చింది. ఎందుకంటే మాకు ఉడతలు తిరుగుతూ ఉంటాయండి, దగ్గరలో వేప చెట్టు కూడా ఉంది కాబట్టి అక్కడ నుండి ఏమన్నా వచ్చి వేయొచ్చు అని అనుకున్నాను, వచ్చింది. అలాగే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ తులసి చెట్టు అనేది ఇత్తనం పడి ఈ తులసి చెట్టు వచ్చింది. మా పైన గార్డెన్లో చూసినట్లయితే ఈ ఇత్తనంతో కూడిన తులసి మొక్కలు అనేవి లేవండి పైన. ఇది కూడా ఎలా వచ్చిందో తెలియదు, వచ్చి పడి మొలిసింది. మొత్తం ఈ మూడు చెట్లు కూడా ఒకే కుండీలో వచ్చినాయండి. నాకు చాలా బాగా నచ్చింది. అలాగే అంటే ఈ మూడు ఉంటే చాలా, ఈ రెండు వృక్షాలు చాలా మంచివండి. ఏవంటే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే చాలా మంచిది. మహావృక్షాలు కాబట్టి ఉండకూడదనే చెప్తారు. కానీ మనం వచ్చినాయి కాబట్టి ఓన్గా ఏదైనా కానీ వచ్చింది కదా. ఇది రావి చెట్టునేమో నేను బోన్సాయి చేద్దాం అనుకున్నాను. చేస్తూ ఉండగా ఈ మొక్క కూడా వచ్చింది కాబట్టి రెండు ఉండనిద్దామని చెప్పి రెండు అట్లా పెట్టి, ఆ తర్వాత నిత్యము కూడా లేదా వారము లేదా విశేషమైన పూజ అప్పుడు మాత్రం అంటే ఆ కొమ్మకు చక్కగా కడిగి 2 బొట్లు పెట్టి చక్కగా, అంటే రోజు పెట్టకూడదండి మరి, ఎందుకంటే ఇప్పుడు వచ్చే మార్కెట్లో ఉన్న పసుపు మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు పూజ చేసుకుంటూ ఉండాలి. అందుకని నేను ఎప్పుడు కూడా మధ్యలో మధ్యలో పూజ చేస్తూ ఉంటాను. ఈ విధంగా చూసారు కదా, బొట్లు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా మధ్యలో మధ్యలో పూలు అవి పెట్టి, అంటే దీపారాధన అయితే చేయనండి, ఉన్నమాట చెప్తాను. ఎందుకంటే ఆ మొక్క దగ్గర పెట్టకూడదండి, ఆ వేడికి ఏమన్నా కొంచెం ప్రమాదం అయ్యే అవకాశం ఉంది కాబట్టి చెట్లుకి నేనేం చేస్తానంటే దూరంగా పెట్టేస్తానండి. చెట్లో మాత్రం పెట్టనండి మొదట్లో. దయచేసి మీరు కూడా ఆలయాలకు వెళ్ళినప్పుడు చెట్టు కింద పెట్టేస్తున్నారండి, చాలా తప్పండి అది మాత్రం. మీరు మాత్రం దేవాలయాలకు వెళ్ళినప్పుడు మొక్కల కింద మాత్రం పెట్టబాకండి, మొక్క నుండి కొంచెం దూరంగా పెట్టండి. రావి చెట్టు వేప చెట్టు ఉందనుకోండి, కొంచెం దూరంగా పెట్టండి, ఆ వేడి గాలి తగలకుండా ఉండాలి. మనం పూజ చేసి వచ్చేస్తామండి, తర్వాత అది వెళ్ళి అది ఎంత బాధపడుతుందండి చెట్టు. అందుకని మీరు ఏం చేస్తారంటే దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ చెట్టుకి కొంచెం దూరంగా పెడితే మీకు మంచిది, అలాగే ఆ వృక్షానికి మంచిదండి. ఇది మాత్రం పాటించండి. అలాగే చూసారా, సన్నజాజి మాల ఉంటే ఆ మాల అయితే కట్టాను చూడండి. ఈ విధంగా సన్నజాజి మాల అయితే కట్టాను. తులసి చెట్టుకు మాత్రం మామూలు పువ్వు పెట్టానండి. ఇక్కడ విష్ణుమూర్తి అలాగే అమ్మవారు వేప చెట్టు, ఈ రెండు కూడా ఉండటం చాలా మంచిదండి. అందుకని వారిద్దరికీ కూడా ఈ విధంగా పూలైతే కట్టి నమస్కరించుకున్నాను. పూలు కూడా పెట్టానండి, గన్నేరు పూలు. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే స్వామివారిని పూజ చేసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా ఇలా వచ్చినట్లయితే అక్కడికి వెళ్ళి పూజ చేసి అలాగే 21 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. రావి చెట్టుకి వేప చెట్టు కలిసి ఉన్న చోట 21 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. మీరు కూడా పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.